ఎస్, మనం Phoenix మాల్కి వెళ్తున్నాము, మాల్ ఆఫ్ ఏషియా. జస్ట్ ఇంకెంత టూ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంది అంతే. ఇంట్లో బోర్ కొడుతుందని చెప్పి పీజీలో అట్టే వెళ్తూ ఉన్నాం. క్రిస్మస్ సెలబ్రేషన్ కదా, కొంచెం డెకరేషన్ డెకరేషన్ బాగా చేసినట్టు. ట్రాఫిక్ అయితే హెవీగా ఉంది ఇప్పుడు. ఫ్రైడే అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, అంటే వెళ్ళే వాళ్ళు జనాలు ఉంటారు కదా, ఊరికి వెళ్ళాలనుకున్న వాళ్ళు. ఇంకా సాటర్డే సండే లీవ్ కాబట్టి. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది ఈరోజు. చలి చలిగా ఉంటుంది ఎప్పుడు చూసినా కానీ. Bengaluru అంటే అంతేలే, చెప్పబడలేదు. ఇక్కడ చుట్టుపక్కల IT పార్క్సే IT పార్క్సే అన్ని కంపెనీసే. మణిపాల్ హాస్పిటల్ ఈ వచ్చేసింది.
యాక్చువల్లీ మొన్న వెళ్ళాలనుకున్నాం మేమే మా ఫ్రెండ్స్, కానీ క్యాన్సిల్ అయింది కాబట్టి ఈరోజు వెళ్తున్నాం. Because ఎందుకంటే మా ఫ్రెండ్ ఊరికి వెళ్ళాలన్నాడు, తన్ని డ్రాప్ చేసేసి టైం సరిపోలేదు వెళ్ళేదానికి. రోడ్డు క్రాస్ చేయాలంటే కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇక్కడ చేసే వాళ్ళకి, ఎప్పుడు వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి కాబట్టి కొంచెం కష్టమే రోడ్డు క్రాస్ చేయాలన్నా కానీ. ఇంకెంత ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంది అంతే. కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో అదే. ఇంకా క్రిస్మస్ హ్యాంగ్ ఓవర్ పోయినట్లేదు, లైట్స్ జిగి జిగి జిగిని. Love shape
రేపు కానీ అటు వద్దాంలే, మీరు తొందర.
ఇది ఐస్ ఉంది. ఉడిపి కిచెన్ రెస్టారెంట్లు అయితే హెవీగా ఉంటాయి కానీ టేస్ట్ అనేది కొంచెం తక్కువే మన ఆంధ్ర సైడ్ కంటే ఇక్కడ పోల్చుకుంటే. మన ఆంధ్ర సైడ్లో చిన్న బండిలో కూడా ఫుడ్ బాగుంటుంది అనమాట, పక్క సైడ్ సైడ్లో బండిలో అమ్మే వాళ్ళు కూడా. ఇక్కడ కొంచెం ఇబ్బంది.
వచ్చేసాం మనము Mall of Asia, the Phoenix Mall of Asia. ఇది చెన్నైలో ఉంది కానీ అటు Phoenix మాల్. పార్కింగ్ ఎక్కడ చేయాలంటే స్ట్రైట్గా పోవాలా. కొంచెం బాగానే చేశారు క్రిస్మస్కి డెకరేషను.
ఇదేనా ఎంట్రీ? ఎక్కడ
అదే ఎంట్రీ వెనక పక్క,
ఎంట్రీ? బయటకు వచ్చేది ఇది.
అవతల పక్క ఎంట్రీ, ఇది బయటకు వచ్చేది. ఇది పైకి ఎక్కించి పైనుంచి పెడదామా? పైకి ఎక్కించి పైనుంచి పెడదాం పార్కింగ్. సైడ్లో పెడదామా పార్కింగ్ లేకపోతే? గ్యాస్ మనమైతే ఇప్పుడు Phoenix Mall of Asia దగ్గర ఉన్నాము. వెనకాల కనిపిస్తుంది చూసారా, లైటింగ్ ఫుల్గా హెవీగా ఉంది. ఈ లైటింగ్స్కే బాగా ఖర్చు పెట్టేస్తుంటారు అసలుకి.
Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go.
Guys, బయట వీడియో తీస్తూ ఉంటే గోప్రో అలౌడ్ లేదు సార్, తీసిన వీడియోస్ అన్ని డిలీట్ చేయమని చెప్పారు. మరి డి డిలీట్ చేసే దానికోసం వీడియోలు తీయడానికి ఎందుకు ఇంత ఇదిగా చేసుకోవడం వీళ్ళు?